తెనాలిలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ గారు పాల్గొన్నారు. తెనాలిని సుందర నగరంగా అభివృద్ధి చేస్తామని ఆయన ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇటీవల చిన్నరావూరు పార్కును కూడా అభివృద్ధి చేశారు. గతంలో డిసెంబర్ నెలలో పనులు పూర్తి చేశారు. వారు అనుకున్న విధంగా వారు ఏ విధమైన హామీలు ఇచ్చారో ఎన్నికల్లో హామీలకు అనుగుణంగా పనులు చేసి చూపిస్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి, జనసేన సీనియర్ నేత. ఈ విధంగా పలు అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ముందుకు దూసుకువెళ్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. స్వయం సహాయక గ్రూపులకు, పొదుపు సంఘాలకి ప్రోత్సహించే నిమిత్తం ఈరోజు 20 కోట్ల రూపాయలు చెక్కులు పంపిణీ చేశారు గ్రూపులకి. ఈ గ్రూపులు తెనాలి, నందివెలుగు, కొలకలూరు, నాజర్పేట, ఇస్లాంపేట, అంగలకుదురు, ఈ విధంగా తెనాలి మండలంలో కొన్ని, కొల్లిపర మండలంలో కొన్ని గ్రామాలు, అదేవిధంగా తెనాలి అర్బన్లో, తెనాలి పట్టణంలో కొన్ని గ్రామాలు డ్వాక్రా గ్రూప్ సభ్యులకి ఇలా ఇవ్వటం చాలా మంచిగా ఉందని చాలామంది చెప్తున్నారు. టైలరింగ్ షాపులు పెట్టుకోవడానికి, చిల్లర కొట్లు ఏర్పాటు చేసుకోవడానికి, ఏదైనా చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి ఈ ఆర్థిక సహాయం ఎంతగానో ఉపయోగపడుతుందని చాలామంది మహిళలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తెనాలి ప్రాంతంలో ఈ రుణాల పంపిణీ కార్యక్రమంలో సీనియర్ నేతలు చాలామంది పాల్గొన్నారు. ఏదైనా సరే సమస్యల మీద అవగాహనతో ఈ నెల జనవరి 27వ తారీఖు నుంచి ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా తెనాలి పట్టణంలో ప్రతి వార్డులో కూడా పర్యటన చేస్తారని, ఆ తర్వాత మండల పరిధిలోని గ్రామాలన్నింటినీ కూడా తనిఖీ చేస్తారని, ఆకస్మిక తనిఖీలు కూడా చేస్తారని, అధికారులు సంయమనంతో సమస్యల్ని పరిష్కరించే విధంగా సమస్యలను అర్థం చేసుకొని ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కారం చేసే విధంగా వారు విధులు నిర్వహించాలని కూడా ఆయన హితవు పలికారు. ఏదైనా సరే భవిష్యత్తులో తెనాలి ఒక పెద్ద నగరంగా అభివృద్ధి చెందే దిశగా ముందుకు వెళ్ళే విధంగా నేను ప్రయత్నం చేస్తారని నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. ఈ విధంగా ప్రతిరోజు జనవరి 27వ తారీఖు నుంచి తెనాలి పట్టణంలో ప్రతిరోజు నగర పర్యటన చేస్తారు. ప్రతి వార్డులో సమస్యలు తెలుసుకుంటారు. ప్రతి ఇంటికి వస్తారు. వచ్చినప్పుడు ప్రజలు తమ సమస్యలను వివరించవచ్చని, చిన్న సమస్యలు అయితే వెంటనే పరిష్కారం అయ్యే విధంగా కూడా తగిన చర్యలు తీసుకుంటారని, ఏదైనా పెద్ద సమస్య అయితే వారి టీము అధికారులతో మాట్లాడి పరిష్కారం చేసే విధంగా ముందుకు వెళ్తుందని కూడా చెప్తున్నారు. ఈ అవకాశాన్ని తెనాలి పట్టణంలోని ప్రజలందరూ వినియోగించుకోవాలని చెప్తున్నారు. ఎందుకంటే చాలామంది గతంలో రోడ్ల సమస్యలు ఉన్నాయని చాలామంది చెప్పారు. ఈ సమస్యలు కూడా చెప్పొచ్చని చెప్తున్నారు. అధికారులతో సహకరించి కొంతమంది రోడ్లు ఆక్రమణ చేశారు. వారు కూడా విధిగా అధికారులతో సహకరించి ముందుకు వెళ్ళినట్లయితే తెనాలి పట్టణం మరింత ప్రగతి పథంలో ముందుకు వెళ్ళొచ్చని చెప్తున్నారు. పంచాయతీరాజ్ నిధులు, గ్రామీణాభివృద్ధి శాఖ నిధులు మండల పరిధిలో శాంక్షన్ అయినాయని, ఈ నెలలోనే ఆ పనులకు కూడా టెండర్లు పిలిచి పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. గతంలో పంచాయతీరాజ్ పథకం కింద కొన్ని రోడ్లు వేశారని, ఈసారి గ్రామీణాభివృద్ధి శాఖ కేంద్ర ప్రభుత్వ నిధులతో ప్రత్యేకంగా రోడ్లు వేస్తారని కూడా చెప్తున్నారు. కొన్ని గ్రామాలకి లింక్ రోడ్లు కూడా కలిపే విధంగా ముందుకు వెళ్తామని కూడా చెప్తున్నారు. గతంలో కొన్ని రోడ్డు సమస్యల మాట గుంటలు పడ్డ రోడ్లు కూడా తనిఖీ చేశానని, ఈ సమస్యలు త్వరలో పరిష్కారం అవుతాయని కూడా ఆయన చెప్తున్నారు. అదేవిధంగా తెనాలి మంగళగిరి వచ్చే రాష్ట్ర రహదారి ఉంది కదా, ఆ రహదారి కూడా దాదాపుగా సగం వరకు పనులు పూర్తి అని, ఇంకా సగం పనులు నిలిచిపోయినాయి, అవి కూడా పూర్తి చేస్తారని, తెనాలి మంగళగిరి వచ్చే రాష్ట్ర రహదారిని రోడ్డు వెడల్పు చేస్తారని కూడా చెప్తున్నారు. వెడల్పు చేసినట్లయితే ట్రాఫిక్ కష్టాలు తగ్గుతాయని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇరుగ్గా ఉండటం వల్ల చాలామందికి ఇబ్బందిగా తయారైందని, చాలా ప్రమాదాలు జరుగుతున్నాయని ఈ దిశగా కొన్ని కార్యాచరణ ప్రణాళిక జరుగుతుందని కూడా చెప్తున్నారు. ఏదైనప్పటికీ వచ్చే 2-3 సంవత్సరాల్లో తెనాలిపట్నం రూపురేఖలు మారుస్తామని కూడా నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. ఈ దిశగా రాష్ట్రం మొత్తం మీద కూడా తనిఖీలు చేస్తున్నారు. పౌర సరఫరాల శాఖ మీద మంచి పట్టు బిగించిన నేతగా ఆకస్మిక తనిఖీలు చేయటం వల్ల ప్రజల్లో ఒక రకమైన అభిమానం పెరుగుతుందని కూడా ఇక్కడ కొంతమంది ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే సమస్య పరిష్కారం అయినప్పుడు ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తారు. అలాంటి పనులు చేస్తున్నారు కాబట్టి మా ఎమ్మెల్యే మా తెనాలి అనే విధంగా కొంతమంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏదైనప్పటికీ ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందాలంటే రోడ్ల సమస్య ప్రధానంగా ఉందని, ఆ రోడ్లని ఎట్టకేలకు ఈ నెలాఖరు నుంచి ప్రారంభోత్సవం చేస్తారని కూడా చెప్తున్నారు. అదేవిధంగా డ్వాక్రా గ్రూపుల వారికి, మహిళలకి చాలామందికి కూడా రుణాలు ఇచ్చే విధంగా పొదుపు సంఘాల వారికి ప్రత్యేకంగా మహిళా కమిషన్ లాగా మహిళా భవన్ కూడా తెనాలి పట్టణంలో ఒకటి ఏర్పాటు చేస్తామని, త్వరలో ఆ దిశగా చర్యలు ఉంటాయని కూడా ఆయన తెలియజేస్తున్నారు. ఏదైనా సరే ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ కూడా నెరవేరుస్తామని ఆయన చెప్తున్నారు. ట్రాఫిక్ సమస్య తీర్చే విధంగా కూడా ముందుకు వెళ్తామని, తెనాలిలో సిగ్నల్ లైటింగ్ వ్యవస్థ ఏర్పాటు చేస్తామని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో విజయవాడ, గుంటూరు నగరాలకి మధ్య మార్గం ఉన్న తెనాలి పట్టణాన్ని ఇటు బస్టాండ్లో అభివృద్ధి చేస్తామని, రైల్వే స్టేషన్ కూడా మరింత అభివృద్ధి చేస్తామని కూడా చెప్తున్నారు.
ఈ దిశగా ఆయన ముమ్మర కార్యక్రమాన్ని ప్రజల వద్దకు కార్యక్రమాన్ని కూడా స్పష్టం చేస్తున్నారు. సమస్యలు ఉన్నప్పుడు వెంటనే స్పందించినట్లయితే ఏ సమస్య అయినా పరిష్కారం అవుతుందని చెప్తున్నారు. తెనాలి కొల్లిపర మండలంలో కొన్ని గ్రామాలు కొంచెం సమస్యలు ఉన్నమాట వాస్తవేనని, ఆ గ్రామాలను కూడా త్వరలో సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్తున్నారు. ఏదైనా సరే కొల్లిపర మండలంలోని గ్రామాలు కానీ, తెనాలి మండలంలోని గ్రామాలు కానీ, తెనాలి కానీ పర్యటన చేసిన తర్వాత వారి సమస్యలు పరిష్కారం చేసే విధంగా అధికారులు కూడా తగిన ఆదేశాలు జారీ చేస్తామని చెప్తున్నారు. తెనాలి ప్రాంతంలో రైతులకు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయని, ఆ సమస్యలు కూడా వెనువెంటనే పరిష్కారం చేస్తామని చెప్తున్నారు. ఏదైనా రోడ్డు వ్యవస్థ అలా బాగా ఉన్నట్లయితేనే అభివృద్ధి సాధ్యమని చెప్తున్నారు. రాష్ట్రంలో పౌర సరఫరాల శాఖ పనితీరు మీద ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తున్నామని కూడా ఆయన తెలియజేస్తున్నారు. తెనాలిలో కాలేజీ విద్యార్థులకు తగిన వసతి సౌకర్యాలు చేసేందుకు కూడా చర్యలు తీసుకుంటామని కూడా చెప్తున్నారు. అదేవిధంగా స్వర్ణకారులకు కూడా తగిన విధంగా ఉపాధి మార్గాలు చూపించే విధంగా, పరిశ్రమలు ప్రోత్సహించే విధంగా, కుటీర పరిశ్రమలు ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా కొన్ని ఆలోచనలు చేస్తున్నట్లుగా ఆయన తెలియజేస్తున్నారు. ఏదైనప్పటికీ తెనాలి రాష్ట్రంలో ముందుకు వెళ్ళే విధంగా చర్యలు ఉంటాయని ఆయన చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పౌర సరఫరాల శాఖ మీద తూనికలు, కొలతలు శాఖ మీద పట్టు బాగా సాధించారు. ఈ దిశగా కొన్ని ప్రాంతాలు కూడా గతంలో తనిఖీలు చేశారు. కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాలో కూడా చాలామంది తనిఖీలు చేయడం ద్వారా కొన్ని అవినీతి కార్యకలాపాలు, అవినీతి సమస్యలు వెలుగు చూశాయి. ఈ విధంగా తెనాలి పట్టణ పరిధిలో కూడా కొన్ని జరుగుతున్నాయని, అవి కూడా నా దృష్టికి వచ్చాయని, ఆ సమస్యలు కూడా పరిష్కారం చేస్తామని, ఏదైనా అధికారులు